ఇంత సంపాదించినాక నిద్ర రాదు నాకు తెలుసా. మా అమ్మ మా నాన్న అదికొస్తారు.
ఆ,
పైంట్ గాడు చెక్కగాడు అవన్నీ తిడతారని అలా కట్టుకున్నాను, మంచిగానే ఉన్నాను.
ఆ.
ఇంకా మా అమ్మ మా నాన్న రానిరు ఇప్పుడు.
యా, ఓకే.
ఇంకా వాళ్ళ దగ్గరనే చచ్చిపో, వాళ్ళ దగ్గరనే సంపాదించుకో, వాళ్ళ దగ్గరే ఉండిపో, ఇంటికి మాత్రం రాకు అన్నారు. నేనే మా చిన్నమ్మల ఇంట్లో నేను ఉండి వస్తా, ఒక 5 రోజులు ఒక 7 రోజులు ఉండి వస్తా, ఎప్పుడు వచ్చినావు అన్నారు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ పలకరియరు, చూసుకుంటా పోతారు కానీ పలకరియరు.
హోటల్ పని చేశారా?
చేసిన తర్వాత
అంటే హోటల్లో ఇప్పుడు ఎటువంటి పని చేశారు?
అంటే ప్లేట్లు కడుగుతుంటే ఇలా నడుస్తాడు, మాటలేంటి లేడీస్ లాగా మాట్లాడతాడు అని నాకు చాలా బాధ అనిపిస్తుండే.
ఆ, ఆ. Hey hi guys, welcome to our channel. Friends, ఈ వీడియో మాత్రం అయిపోయేదాకా చూడండి, చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఒక ట్రాన్స్జెండర్గా మారిన తర్వాత వాళ్ళకి ఎటువంటి అవమానాలు జరుగుతాయి, ఎంత పెయిన్ ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఈరోజు మనతో ఉన్నారు ట్రాన్స్జెండర్ రమ్య గారు. సో ఓకే రమ్య గారు, చెప్పండి, మీ లైఫ్ అసలు ఎలా స్టార్ట్ అయింది?
నేను ఊర్లో ఉంటాను, మా ఇబ్నాన్ మాది.
ఓకే, మహబూబ్నగరా? యా ఓకే.
మేము ముత్రాజులు.
ముదిరాజా? Yeah okay.
మా నాన్న చింత చెట్లు పడతాడు,
చింత చెట్లు. ఓకే.
చేపలు పడతాడు, అన్నీ పడతాడు.
యా, చేపలు. యా,
నాకు ఏంటంటే మేమిద్దరం అన్నదమ్ములమే.
ఇద్దరు అన్నదమ్ములు ఇంట్లో. ఓకే.
అయినా తర్వాత నేను 16 సంవత్సరాలు అయిపోయినాక మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు.
ఎందుకు అంటే?
అంటే ఇంకా మేమిద్దరం పుట్టినాక వేరే ఆమె దగ్గర ఉండి ఆమె దగ్గరనే పెళ్లి చేసుకొని ఆమె దగ్గరనే ఉంటుండే మా నాన్న.
యా ఓకే. అప్పుడు మీ అమ్మ సిచ్యువేషన్ ఏంది?
మా అమ్మ సిచ్యువేషన్ అంటే మేమే ఇంకా చాలా కష్టపడి, నేనే మా తమ్ముడు పుట్టినాక నేనే కష్టపడి 5 రూపాయల కూలి నుంచి 10 రూపాయలు అయింది, 10 రూపాయల నుంచి 20 రూపాయల కూలి నుంచి చేసినాం ఐబ్నాన్లో.
అంటే ఇప్పుడు మీ నాన్న అలా చేసిన తర్వాత మీ అమ్మ ఎట్లా బాధపడింది చూసినావా?
ఇంకా మేమే కష్టం చేసుకోవాలి, మేమే తినాలి. పోరు గుడిచ, చిన్న గుడిచ, వర్షం వచ్చిందంటే నీళ్ళన్నీ కింద పడిపోతుంటాయి.
అమ్మా.
ఒక దిక్కు బెడ్షీట్ ఉంటాయి కదా, ఆ బెడ్షీట్ అంతా మొత్తం తడిసిపోతుండే. అప్పుడు నాకు చాలా కష్ట, చాలా బాధ అనిపిస్తుంది, ఏడుస్తుంటే ఒక్కొక్కసారి, ఏం రా దేవుడా ఇలాగ అయిపోయిందని.
ఆ తర్వాత 16 సంవత్సరాలు అయినాక మంగళాయన, ఒక మంగళాయన ఉంటాడు, ఆయన హైదరాబాద్కి తీసుకొచ్చిండు. నేను ఆ హోటల్లో పెట్టిండు పంజగుట్టలో.
ఓకే.
పంజగుట్టలో జైన్ చేసిండు హోటల్.
అంటే ఇప్పుడు 16 సంవత్సరాల్లో మీ అమ్మ పంపించిందా లేదంటే పంపించే ముందే?
నేనే వచ్చిన. మా అమ్మ ఓకే ఒక్కతి, మా అమ్మ ఏం చేస్తా చెప్పు, మా నాన్న వెళ్ళిపోయినాక ఏమి చేయలేదు.
అవును.
అందుకోసం నేను వచ్చిన. ఆయన నన్ను మంచిగానే చూసుకున్నాడు. శ్రీదేవి మెస్ అని ఉంది హోటల్ ఆడ పంజగుట్టలో.
యా, ఓకే. హోటల్ పనిచేశారా?
చేసిన తర్వాత
అంటే హోటల్లో ఇప్పుడు ఎటువంటి పని చేసారు?
అంటే ప్లేట్లు కడుగుతుంటే,
అచ్చా.
ప్లేట్లు కడిగి అన్నీ ఊడ్చేసి తూడ్చేసి నైట్ షిఫ్ట్ చేస్తుంటే అంటే 200 ఇచ్చేవాడు. తర్వాత వాళ్ళు మళ్ళీ తర్వాత మగవాళ్ళు చూస్తే ఏంటి వీడు ఇలా నడుస్తాడు, ఇలా నడుస్తాడు, మాటలేంటి లేడీస్ లాగా మాట్లాడతాడు అని నాకు చాలా బాధ అనిపిస్తుండే.
అంటే అట్లా నిన్ను వెక్కిరించేవాళ్ళ?
ఎక్కిరించేవాళ్ళు.
Yeah, okay.
మనము అప్పుడు జెంట్స్ ప్యాంట్ షర్ట్ మీద ఉంటుంటే కదా, ఎక్కిరించేవాడు.
అవునవును.
ఆ తర్వాత ఏమైందంటే మళ్ళీ ఇక్కడ ఇంద్రనగర్లో ఉంటుంది Nayakamma సుమమ్మ అని ఉంటుంది.
Okay. Yeah, okay.
ఆయమ్మ ఒక దీవాళికో హోలికో అడగడానికి వచ్చింది.
Yeah, okay.
అడగడానికి వచ్చి నన్ను తీసుకొని పోయింది. ఆడికి తీసుకొని పోయి మంచిగా సారీస్ గిన్నె కట్టించి మంచిగా
అంటే అది కాదు, నాకు పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు నువ్వు హోటల్లో పని చేసినప్పుడు మీరు అక్కడ వాళ్ళు మిమ్మల్ని ఎక్కిరించరు, అమ్మాయిలాగా నడుస్తుండు, అమ్మాయిలాగా మాట్లాడుతుండు అని.
అమ్మాయిలాగా మాట్లాడతాడు, ఎక్కిరిస్తాడు.
సో మీకు ఆ టైంలో అమ్మాయిలాగా ఉండాలని అనిపించిందా?
పాయింట్ గాడు, పిడి కొజ్జేవాడు, అవన్నీ ఇచ్చి మంచిగా మాటలు మాట్లాడుకుండ్రి.
అబ్బా.
అట్లాంటప్పుడు ఇది ఇంత భరింపలే, ఈ మాటలని భరింపలేని నేను అనలేకపోయినా. సుమమ్మ దగ్గరికి పోయి అక్కడే ఉన్నా.
ఇంకోటి ఏంటంటే నీకు అసలు ఇట్లా అమ్మాయిలాగా ఉండాలి అని ఫీలింగ్ ఎప్పుడు కలిగింది? ఏ ఇయర్లో కలిగింది?
నాకు 20 సంవత్సరాలే కలిసింది.
25 సంవత్సరాల తర్వాత
25 కాదు 20 సంవత్సరాలే కలిసింది. అట్లా
ఒక అమ్మాయిలాగా నేను బతకాలి.
బతకాలి. చీర కడితే నన్ను ఎవరు ఏమన్నారు కదా, ఈ పాయింట్ సెట్ మీద ఉంటే తిడతారు నాకు, పాయింట్ గాడు చెక్క గాడు అవన్నీ తిడతారని అలా కట్టుకున్నాను, మంచిగానే ఉన్నాను.
యా, ఓకే.
ఇంకా మా అమ్మ మా నాన్న రానిరు ఇప్పుడు. ఇంకా
ఇంకా అది కాదు, ఇంకోటి మీరు అట్లా చీరనేమో అక్కడ మీ అమ్మ తీసుకెళ్ళి కట్టిందని చెప్పినావు ఇక్కడ ఎవరో పరిచయం అయ్యేది.
అవును
ఓకే, మీరు అట్లా కట్టుకున్న తర్వాత మీ అమ్మ వాళ్ళ కాలేజ్ ఇట్లా ఈ విధంగా ఇట్లా అయినా అని చెప్పినావా?
చెప్పిన సర్జరీ అయినా కూడా పోయినా కానీ మా నాన్న వద్దన్నాడు ఇంటికి
ఓకే. ఏమన్నారు అప్పుడు అయిన తర్వాత మీ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు ఏమన్నారు?
వద్దన్నారు, తలుపులు వేసుకున్నారు.
బా.
ఆ రోజు నైట్ పూట అక్కడే ఉన్నాను.
మళ్ళీ బయటనే ఉన్నాను.
నైట్ మొత్తం బయటనే ఉన్నావా? బా.
మా బావ తీసుకుపోయి అన్నం భోజనం తినబెట్టిన కానీ ఇంట్లోకి పిలుచుకోలేరు ఆ రోజు.
బయటనే నిలబెట్టి భోజనం పెట్టింది.
రాత్రి మొత్తం బయటనే ఉన్న ఆ రోజు.
బా.
మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా నా గురించి కూడా వాళ్ళు పట్టించుకోరు ఇప్పుడు.
అసలు ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు మారిన తర్వాత. అసలు ఇంట్లోకి రానియాలని కూడా అసహించుకుంటున్నా.
రానియరు. మాకు 5 ఎకరాల పొలం ఉంది కదా, అది వంగ ఫోన్ చేసి వంగ పలకరియరు నాకు.
యా ఓకే. అచ్చా.
అది
ఇప్పుడు ఏడవకండి. ఇప్పుడు మీ అన్నయ్య కూడా ఉన్నాడా? మీ అన్నయ్య చెప్పిన తర్వాత మీ అన్నయ్య ఏ విధంగా రియాక్ట్ అయ్యిండు?
ఎందుకు రావు అట్లా చేసుకున్నావు, మా ఇల్లు పోతుంది, నువ్వు రావద్దు అసలు, ఇక్కడ దర్శలకే రావద్దు, నువ్వు ఎందుకు వస్తావు, అలాగైనాక వాళ్ళ దగ్గరే brathuku, వాళ్ళ దగ్గరనే చచ్చిపో, వాళ్ళ దగ్గరనే సంపాదించుకో, వాళ్ళ దగ్గరే ఉండిపో, ఇంటికి మాత్రం రాకు అన్నారు. అన్న తర్వాత మా అమ్మ కూడా మా అమ్మని దూరంకి వెళ్ళి చూసి వచ్చేవాడిని. మా అమ్మ సంత అవుతుంది దర్శల.
అంటే ఇప్పుడు మీ అమ్మ తిట్టిందా నేను?
మా అమ్మ ఏం తిట్టలే, మా నాన్న ఏం తిట్టలే, కానీ ఇట్లా అంత అన్న తమ్ముళ్ళకి ఇట్లా నువ్వు అంత పరువు పోగొట్టినావు కదరా, ఇంటికి రాకు అని నేను అప్పటి నుంచి ఇంటికి పోను, సచిన వీళ్ళ దగ్గర ఉంటా, ఇక్కడనే ఉంటున్నా. ఇంకా మంచిగా మా గురువు ఉంది స్వాతి, స్వాతి దగ్గరనే ఉంటే ఇంకా మంచి చెడి ఆమెనే చూసుకుంటుంది.
ఓకే. అచ్చా.
నేను డైలీ 300 ఇస్తా మా గురువుకి, అన్నం పెడుతుంది, మంచి ఒక పైన రూమ్ ఇచ్చింది, ఆ రూమ్లోనే ఉంటా నేను.
ఓకే.
ఇంకా
అబ్బా. ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళే కాకుండా ఎవరైనా అవమానించరా?
అవమానించారు కాపులు రెడ్లు అందరు అవమానించారు. అయ్యో పలాని ముత్తరాజు వెంకటయ్య కొడుకు ఇట్లా కొజ్జోడు అయిపోయినాను, వాళ్ళు వంగ నాకు చిన్న చూపుగా చూశారు. ఇప్పుడు వంగ పాలు అంటే మా అన్న తమ్ముళ్ళు వంగ పలకరియరు అసలు, పట్టించుకోరు. ఒక హోలీకి హోలీ దివాళికి హోలీ అవుతుంది కదా పండుగలకి, పోయిన వంగ పలకరియరు. నేనే మా చిన్నమ్మల ఇంట్లో నేను ఉండి వస్తా, ఒక 5 రోజులు ఒక 7 రోజులు ఉండి వస్తా, ఎప్పుడు వచ్చినావు అన్నారు. మళ్ళీ పలకరియరు, చూసుకుంటా పోతారు కానీ పలకరియరు. నాకేంది 5 ఎకరాల పొలం ఉంది కదా, పొలంలో ఆస్తిలో వంగ వద్దని చెప్పిన, నాకెందుకు ఇట్లా ఉన్నాక ఆస్తి ఎందుకు, ఆస్తి ఎందుకు, 5 తులాలు బంగారు ఉంది, ఏది వద్దు, తమ్మునికి ఇచ్చేయమని చెప్పిన.
అచ్చా.
అన్నంగా చిన్న సొప్పు చూస్తారు. ఒక మన బస్తీ అడుగుతుంటే ఇలా బస్తీ అడుగుతుంటే ఒకడు రాళ్ళ తీసుకొనే కొడతారు,
ఇప్పుడు అబ్బా, ఇప్పుడు ఊళ్ళో మీరు తిరుగుతుంటే ఇట్లా ఇట్లా అని రాలేదు.
రాళ్ళ తీసుకొని కొడతారు. అవమానం కదా చెప్పు.